telangana bjp నేతలపై Amit Shah సీరియస్ అయ్యారు. సోషల్ మీడియా కోల్డ్ వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన Amit Shah నేతలను మందలించినట్లు సమాచారం. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దని ఆదేశించినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలకు కలిసికట్టుగా పనిచేయాలని, సిట్టింగ్ ఎంపీలు అదే స్థానాల్లో పోటీ చేయాలని Amit Shah ఆదేశించారు. telangana bjp నేతలపై Amit Shah సీరియస్ అయ్యారు. సోషల్ మీడియా కోల్డ్ వారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన Amit Shah నేతలను మందలించినట్లు సమాచారం. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దని ఆదేశించినట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలకు కలిసికట్టుగా పనిచేయాలని, సిట్టింగ్ ఎంపీలు అదే స్థానాల్లో పోటీ చేయాలని Amit Shah ఆదేశించారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, మరి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దంటూ నేతలకు కొన్ని దిశానిర్దేశాలు చేస్తూ Amit Shah ఒక క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. ఏం అసలు ఏం చెప్పారు Amit Shah?
సేపటి క్రితమే Amit Shah హైదరాబాద్ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ లో రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy, లక్ష్మణ్, ఈటల రాజేందర్ మరి కొంతమంది ఆయనకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆయన నేరుగా నోవాటెల్ హోటల్కి వెళ్ళారు. నోవాటెల్ లో ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. ఎమ్మెల్యేలు కూడా ఆయనతో సమావేశమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ముఖ్య నేతలతో భేటీలో Amit Shah కొంతమందిపై సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొంతమంది బీజేపీ సీనియర్ నేతల మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ నడుస్తుంది. అదే విషయం సంబంధించి ఆయన నేతలపై సీరియస్ అయ్యారని చెప్పేసి తెలుస్తుంది. నేతలకు ఆయన క్లాస్ తీసుకున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక ఆ పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. ఖచ్చితంగా తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలిచే దిశగా అందరూ ఏకతాటిపై ఉండి రాబోయే రోజుల్లో పార్టీకి విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి కూడా ఆయన చెప్పినట్టుగా కూడా సమాచారం అంతా ఉంది. ఇక ఆ సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయా స్థానాల నుంచే పోటీ చేయాలి అని చెప్పేసి కూడా Amit Shah నేతలకు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రస్తుతం ఇది ఒక ముఖ్యమైన విషయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిట్టింగ్ స్థానాలు ఇప్పుడు తెలంగాణలో బీజేపీకి నాలుగు ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి kishan reddy ఉన్నారు, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్, ఇక ఆదిలాబాద్ జిల్లా నుంచి బాబురావు ఉన్నారు. ఇక వీళ్ళకి సంబంధించి ఆ నలుగురు కూడా ఆయా స్థానాల నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా మిగతా స్థానాలలో అభ్యర్థులు ఎవరు అనేది పార్టీ హైకమాండ్ ప్రకటించే ప్రకటించే అవకాశాలు. ఇక ఆ స్థా ఈ నాలుగు స్థానాలలో వేరే అభ్యర్థులు ఇక ఆ పోటీ చేసే అవకాశంలో దీనికి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే కరీంనగర్ నుంచి ఈటల రాజేందర్ బరిలోకి దిగుతారు అన్న ప్రచారం కూడా జరిగింది. వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా Amit Shah ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక ఆ ఈటల రాజేందర్ ఆ మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారు ఆయన కానీ, లేకపోతే మరో సీనియర్ నేతలు ఇద్దరు లైన్ లో ఉన్నారు, వాళ్ళు చేస్తారని చెప్తున్నారు. వీటన్నిటికి సంబంధించి మరి కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Amit Shah ఆ నేతలతో భేటీ తర్వాత కాసేపట్లో ఆయన పాత బస్తీ భాగ్యలక్ష్మి టెంపుల్ కి చేరుకోబోతున్నారు. ఆయన అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజ చేసిన తర్వాత కొంగర కళ్యాణ్ చేరుకుని అక్కడ అక్కడ బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో Amit Shah పాల్గొనబోతున్నారు. ఈ రోజు మాత్రం గతంలో మాదిరి కంటే కూడా ఎక్కువగా ఆయన పార్టీ నేతల మధ్య సఖ్యత లేకపోవడంపై ఫోకస్ చేశారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే ఎన్నికల్లో పార్టీకి విజయ అవకాశాలు అందించే దిశగా ప్రయత్నం చేయాలి. ఎవరు కూడా ఆ మీడియాకు ఎక్కకూడదు, అదేవిధంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోకూడదు, పార్టీ లైన్ దాటవద్దు అని చెప్పేసి హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. Archana.
Right, thank you very much Sunil.